సాల్ట్, ఆయిల్ చాలు. ఆయిల్ ఒక గంట
ఆయిలా?
ఒక గంట చాలు చాలు
కావాలి కదా.
చాలు. సాల్ట్ కూడా తీసేసా అక్కడి నుంచి. చపాతీలు చేసుకునేటప్పుడు పిండి అయితే కొంచెం తీసుకున్నాను, ఇది కూడా పక్కన పెట్టేసి కలిపేసుకో.
అండి అందరికీ వినపడదుట్రా, దగ్గరికి రా. కొత్తగా మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రిపరేషన్ ఎందుకు చేస్తున్నానంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి, అట్టగే వెనకబడిపోతుంది. తోటకాడికి వెళ్ళాలి, కాకాని తోటకాడికి వెళ్ళాలి. అయితే ఈరోజు సంవత్సరంలో మొదటి సోమవారం కాబట్టి, అంటే ప్రతి నెల మొదటి సోమవారం వెళ్తారు కదా, సంవత్సరంలో మొదటి సోమవారం కాబట్టి జనం తెగ వస్తారు. మొదటి సోమవారమే వెళ్ళాలి అనుకున్నాను. అందుకని ఈరోజు అయితే ఇంకా పనిగా లేదని వెళ్తున్నాను.
చపాతీలు ఒక్కటేనా? చపాతీలు ఒక్కటేనా?
పులిహార కూడా
రైస్ ఉడికింది పులిహోరకి. నువ్వు అవన్నీ తీసుకొస్తే కొట్టు దగ్గరికి వెళ్ళి కలిపేస్తా. పిండి అయితే ఆల్మోస్ట్ కలపడం అయిపోయింది. చపాతీలు చేసుకోవాలి ఇంకా. ఇది మెత్తగా వచ్చిందా?
అలా పిండి కలిపి మిషన్ ఉంటుందంటగా చపాతి అంటే సగం కలిపేయాలి దాంట్లో మనం పూర్తి.
ఉంటుంది. పిండి పోసి వాటర్ వేస్తే చాలు. ఇప్పుడు గ్రైండర్ మిక్సీ ఎలా అలా ఖుషి హాయ్ చెప్పు.
హాయ్.
ఏం చేస్తున్నాడు మీ డాడీ?
మా నాన్న చపాతి చేస్తున్నాడు.
ఎవరికి?
నాకు.
నీకు మీ డాడీ చపాతీ చేస్తున్నాడా? ఎప్పుడు అడిగాను చేయమని మీ డాడీని?
అది పిండి పిండి అది.
పిండితో చేపిస్తున్నావా? Good girl.
చూడు అయిపోయింది ఆల్మోస్ట్.
అయిపోయిందా? అక్కడ పెట్టేసేయి. ఉండలు చేస్తున్నావా? దాంట్లో ఉండలు అయిపోయినాయి, అందుకే అది లెగుస్తుంది ఒక సైడ్.
మళ్ళీ అయ్యో రెండోది నాకు తెలుసు. దీంతో మూడు.
హైవే మీదకి అయితే వచ్చామండి. ఖుషి అయితే నిద్రపోతుంది, చూపిస్తాను. ఇదైతే హైవే అన్నమాట. గుంటూరు గుంటూరేగా గుం- ఆ?
గుంటూరు విజయవాడ
గుంటూరు విజయవాడ హైవే అంట. ఇదిగో చూడండి, భలే బాగుంది ఇదంతా. కాకాని అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇదే రోడ్డు లోపలికి వెళ్ళడానికి. అంటే ఇటు పార్కింగ్ పెట్టుకొని అని చెప్పి ఇటు అయితే వచ్చామన్నమాట. ఎంట్రన్స్ నుంచి అయితే మరీ జనం ఎక్కువ మంది ఉంటారు బాగా.
పార్కింగ్ కూడా ఫ్రీ.
పార్కింగ్ కూడా ఫ్రీనే ఇక్కడ. అదిగోండి అదిగో చర్చ్ అటు అన్నమాట ఎంట్రన్స్ అక్కడ అటు నుంచి.
మహేన్ మా చెట్టు
ఇక్కడే ఆటోలు అవన్నీ ఇక్కడ పార్క్ చేస్తారు. బండ్లు అయితే ఇక్కడ పార్క్ చేస్తారన్నమాట. ఇదిగోండి షెడ్ లో ఖాళీ ఉంది. షెడ్ తీసేశారు ఇక్కడ, ఇటు పెట్టేసేయ్. ఆ. ఉమ్. ఇదిగోండి ఇదంతా పార్కింగ్,
ఇదంతా ఫ్రీ పార్కింగ్.
Free parking. ఓయ్ దిగు
ఖుషి దిగు.
దిగు.
ఇదంతా ఫ్రీ పార్కింగ్ అంటండి, మొత్తం ఫ్రీగానే, మనీ ఏం పే చేయవసరం లేదు. చాలా బళ్ళు అయితే పెట్టారు. మనదైతే ఇక్కడ పెట్టుకున్నాము. అంటే ఇది బ్యాక్ చర్చ్కి. ఏంటి చెప్పులు ఇప్పుతున్నా?
చెప్పులు లోపలే పెట్టారు కదా, తీసుకెళ్దాం మనకి.
ఇప్పమాక వద్దు, మనయే తీసుకెళ్దాం.
ఈరోజు ఇది సంవత్సరంలో మొదటి సోమవారం కదా, ఆ జనం జనం బాగా వస్తారండి. మామూలుగా అయితే ప్రతి సోమవారం ప్రతి నెలలో ప్రతి మొదటి సోమవారం అయితే వస్తారు.
సోమవారం రెండో శనివారం
ఇప్పుడు సంవత్సరంలో ఇంకా మొదటి సోమవారం కాబట్టి కిటకిటలాడుతున్నారు జనం.
ఇలా పైన షెడ్ లాగా.
అప్పుడు పైన గ్రీన్ మ్యాట్ వేసారు, ఈ చలికాలంగా మరి ఎందుకు తీసేశారు.
నడువు నాన్న, ఏంది వింతగా చూస్తున్నావు?
పాలకొల్లు దేవుడు వారి కుటుంబాన్ని సంవత్సరం అంతా దేవుడు భద్రపరిచారు.
షాప్స్ తీయి వాగ్దానాలు.
మరలా నూతన సంవత్సరంలో కాకాని తోటకు రావటానికి దేవుడు
ఆ చూడు ఇక్కడ భలే ఉన్నాయి చూడ్డానికి.
దిగుతా ఫోటో.
నడిపించాడు. ఏసల్ కీర్తన గుంటూరు వారిని వారి కుటుంబాన్ని
జనం అయితే బాగా వచ్చారు.
స్టేజ్ అది అక్కడ నుంచి టీవీ వస్తున్నారు ఇంకా చాలా చాలా.
ఆలోచన దయచేయి, ఆలోచన మా జ్ఞాన కాలమందు నీ ఆలోచన మాకు దయచేసి మాకు నడిపించు. బలవంతుడైన దేవుడా, బలహీనుడమయ్యా, శారీరకంగా మానసికంగా ఆధ్యాత్మికంగా కూడా బలహీనుడమయ్యా, బలాఢ్యుడైన దేవుడా, నీ బలం మాకు తోడుగా దయచేయి.
నిత్య
చెప్పు.
ఇది మీకును నీ బిడ్డలకును చాలా సంతోషం.
అన్న తింటున్నాము. చేసేస్తే
నీవు త్రాగుబోతులను కూడా స్వస్థపరిచినావు కాబట్టి నీకనేక వందనములు.
ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇక అందుకని అన్నం తినడానికి అయితే వచ్చాము. ఏ ఖుషి తిన్నావా?
ఓ ప్రభువా, ఈ
వస్తున్నాం.
చెప్పు, చర్చికి వచ్చామని.
జబ్బుల్లో ఏ జబ్బులు ఇక్కడ ఉన్న వారిలోనూ మా
అందరం కలిసి చర్చికి వచ్చామని చెప్పు.
చిచ్చికి పట్టణ పట్టలట ఇంకా పట్టలే వస్తే పట్టలట.
మిషన్లో ఉన్న వారిలో ఉన్నవో అందరినీ స్వస్థపరచు. ఈ స్థలములో ఉన్న వారి యొద్దనున్న తైలపు బుడ్డెలలో నున్న తైలమును ఔషధముగా మార్చి వాటిని వాడుకొనుచున్న వారికి నీ దీవెన దయచేయు.
అన్న అన్నం తినడానికి అయితే ఇక్కడికి వచ్చామండి.
చూయించు సరౌండింగ్.
ప్రభువా, జీవులను వృక్షాదులను కూడా దీవించుము.
చర్చి ఫ్రంట్ ఇదంతా.
నీ దూతలను ఇక్కడ కావలి ఏర్పాటు చేస్తున్నందులకు మీకు ప్రణతులు.
జనం చూడండి. మొదటి సోమవారం జనం బాగా వస్తారండి. మొదటి సోమవారం, రెండో శనివారం.
మరియు ఈ స్థలములో జరిగే పనులను, కూటములను, పత్రికలను, ఆరాధనలను,
ఇంగో
సత్య బాక్స్ the పులిహోర అయితే చేసుకొని వచ్చాము.
ప్రత్యేక సభలను దీవించుము. ఇవన్నీ జరుగుటకు కారణముగానున్న బేతేలు గృహములో ఉన్న వారిపై నీ దీవెన హస్తము నిత్యము చాపి బలపరచమని వేడుకొనుచున్నాము.
అమ్మ వద్దు మా తిను, నువ్వు తినువే. తిను. అలా తింటా.
దేవా, నీవు నా నామమును బట్టి మీరు నన్ను ఏమి అడిగినను దయచేస్తాను అని సెలవిచ్చి
ఖుషి లోపలే అలా వద్దనే కొంది చపా
చపాతీ లవ్ చేసేసింది.
ఉన్నావు.
చపాతీలు తినేసింది.
కనుక మేము ఈ వేళ నీ నామమును బట్టి
ఉందా చపాతీ?
అదిగో కారం ఉన్నది ఉంది.
అడుగుతున్న మా మనవలన్నిటినీ సిద్ధింప చేయమని, నీ మనసులోనివన్నీ నెరవేరునని
అప్పటికి ఆ మూతలే తినిద్ది.
ఎలా తింటది కా దాంట్లో?
మా తండ్రి గారి ద్వారా సెలవిచ్చి ఉన్నావు. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆ పిల్లని తిన్ని తిను ఖుషి, స్పూన్ పట్టుకో, నువ్వు కూడా తినప్పుడు.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం
కారం మొత్తం తింటేసే జ్యోత.
ఆ పిల్ల ఉట్టి తింటది, కారం ఎలా తింటది ఆ పిల్ల?
పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరి భూమి నెరవేరును గాక.
తిను. మరేం కావాలి?
మా అనుదినాహారమును దయచేయుము.
ఉందా తినమ్మా.
అమ్మ భోజనాలు తినిద్దండి
మా అపరాధం
రే
అక్కడ.
చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించుము.
భోజనాలు వేడ భోజనాలు ఏడ పెడతలేదమ్మా. వాళ్ళు చుంటేసరికి భోజనాలు అనుకుంటుంది.
మమ్మల్ని శోధనలోనికి తేక తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి.
భోజనాలు కాదు, ఇదే భోజనం తిను.
ఆమె
ఆమేన్. పరమ యేసు రక్తములకు జై.
తినైతే ఇటు వచ్చేసాం. ఆ జనం చూడండి అసలు ఎట్లున్నారు.
అటున్నారు చూడండి జనాలు అటున్నారు. పేగుతారు మేము పేగుతాము మేము మా
మన బండి దగ్గరికి వెళ్తున్నా,
బండి కాడికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఖాళీ లేదు అసలు.
చూడండి, చూసారు కదా జనం. అలా ఇప్పుడు బండి కాడికి అయితే వెళ్తున్నాము. ఏయ్ ఖుషి, అదండి పిల్లల సంగతి. ఆ పిల్లల్ని అయితే ఇంత ఇంతమంది జనం వచ్చినాక అస్సలు చెయ్యి వదలకూడదు.
సరే ఇటు నుంచి వెళ్దాం.
అది ఊడింది చూడు, సైడ్ అది ఊడింది పోయిద్ది.
ఇదిగో మన బండి ఇది కదా,
అదిగో మన బండి, ఇదిగో ఎక్కడ
ఇదిగో మన బండి.
పల్సర్ వన్ ఫిఫ్టీ లే
రైట్.
సైడ్ తగిలిచ్చేస్తున్నాం, ఇంకేం లేవు కదా
పైన ఫుడ్ పెట్టేది
ఎక్కడా?
Second floor.
అవునా,
అట్లా
బఫే సిస్టమా?
బఫే సిస్టమ్.
ఇదిగో క్యాలెండర్ అయితే ఒకటి తీసుకున్నాము, ఇంటికి వెళ్ళినాక చూపిస్తా.
కానీ టీ మళ్ళీ వచ్చి పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అన్నం తింటానికంట తిన్నాం లేరా.
ఇటు నుంచి అటు వెళ్తాం మనం.
ఇవ్వండి ఇట్లా వచ్చేదా వెళ్ళేటప్పుడు కనిపించింది కానీ ఫుల్ ట్రాఫిక్ ఉందని చెప్పేసి నేనైతే తీయలేదు. ఇది వచ్చేసాయండి పిక్ అయితే గుంటూరులో ఉంది. అది మన గాంధీ తాతను వాళ్ళ నా కాలంలో గాంధీ తాత ఒక్కడే తెలుసు, ఎవరు తెలియదు. ఫస్ట్ ఉంటాడు మీద నుంచి వెళ్తున్నాం అనమాట. అదిగోండి కనిపించారా? ఆ అది పైన హైవే, కింద మనం వెళ్తున్నాం.
అదే ఎక్కాలి.
పైన వెళ్ళేటప్పుడు కింద ఎవరు వెళ్తున్నారా అని ఏమనిపించదు, కానీ కింద వెళ్ళేటప్పుడే పైన ఎందుకు వెళ్ళట్లేదా మనం అని అయితే అనిపిస్తుంది. నాకైతే ఎప్పుడు అలానే ఉంటది.
మీరంతా.